సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం వారణాసి సినిమాతో బిజీగా ఉన్నాడు. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయాలని రాజమౌళి ప్లాన్ చేస్తున్నాడు. అందుకు తగ్గట్టే ఇటీవల ఈ సినిమా టైటిల్ టీజర్ లాంచ్ చేయడానికి గ్లోబల్ ట్రాటర్ పేరుతో ఒక బిగ్ ఈవెంట్ నిర్వహించాడు. వారణాసి సినిమాతో మహేష్ బాబు కూడా పాన్ వరల్డ్ హీరోగా గుర్తింపు తెచ్చుకోవాలని చూస్తున్నారు. ఈ క్రమంలోనే మహేష్ బాబు వారణాసి సినిమా ప్రమోషన్స్ కోసం రాజమౌళి ఓ సూపర్ స్కెచ్ వేసినట్టు తెలుస్తోంది. Hollywood star director James Cameron తెరకెక్కించిన అవతార్ సిరీస్లో మూడవ చిత్రం అవతార్ ఫైర్ అండ్ యాష్ మరికొన్ని రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. డిసెంబర్ 19న ఇండియాతో పాటు వివిధ దేశాల్లోనూ ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే అమెరికాలో ఈ చిత్రం ప్రీమియర్స్ పడుతున్నాయి. అయితే ఇప్పుడు ఈ సినిమాకు వారణాసి టీజర్ను జత చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వారణాసిని ప్రమోట్ చేయడానికి రాజమౌళి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఇండియాతో పాటు చాలా దేశాల్లో అవతార్ 3 థియేటర్స్లలో వారణాసి సినిమా టీజర్ ప్రదర్శితం కానుందని తెలుస్తోంది. అవతార్ సినిమా సిరీస్కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. ఈ కారణంగా రాజమౌళి వారణాసి సినిమాను ప్రమోట్ చేయడానికి ఈ సూపర్ హిట్ మూవీని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నారు జక్కన్న. ఇందులో భాగంగానే ఎంపిక చేసిన కొన్ని దేశాల్లో అవతార్ 3 సినిమా ఇంటర్వెల్ సమయంలో మహేష్ బాబు వారణాసి సినిమా టీజర్ను ప్రదర్శించనున్నారు.